హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ ఈ వీడియో వచ్చేసి పిఐకి సంబంధించిన సిక్స్త్ నుంచి ఎయిటీన్త్ దాకా జరిగిన ఎగ్జామ్స్లో పిఐకి సంబంధించిన బిట్స్ అనేది డిస్కషన్ చేసుకుందాం. ఈ బిట్స్ అన్నీ మనం ఆల్రెడీ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో చెప్పుకున్నయే వచ్చి ఫ్రెండ్స్. సో అవన్నీ మీకు చూపించి నేను ఎక్స్ప్లెయిన్ అని చేయడం జరుగుతుంది, గమనించాలి. చూడండి, చాలా బిట్స్ గ్యాదర్ చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆరు నుంచి పద్దెనిమిది దాకా జరిగిన ఎగ్జామ్స్లో పిఐకి సంబంధించిన క్వశ్చన్స్ మాత్రం బిట్స్ అనమాట, పిఐకి సంబంధించిన బిట్స్. సో ఫస్ట్ బిట్ చూడండి, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది రద్దు చేసింది. దేన్ని రద్దు చేసిందని అడిగారు. దేన్ని అంటే క్యాపిటేషన్ ఫీజుని రద్దు చేయడం జరిగింది విద్యా హక్కు చట్టం అనేది. ఇది పదమూడో సెక్షను. ఆర్టీలో అధ్యాయం నాలుగులోని పదమూడో సెక్షన్ ప్రకారం క్యాపిటేషన్ ఫీజు అనేది రద్దు చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, సెక్షన్ పదమూడు, క్యాపిటేషన్ రుసుము రుసుము వసూలు చేస్తే దానికి పది రెట్ల వరకు జరిమానా విధిస్తారు. ప్రవేశ పరీక్షల నిషేధం. అండ్ చూడండి, ప్రవేశ పరీక్ష లేదా అర్హత పరీక్షల నిషేధము. మొదటి ఉల్లంఘనకు ఇరవై ఐదు వేల రూపాయలు, తదుపరి ఉల్లంఘనకు ఒక్కోదానికి యాభై వేల రూపాయల జరిమానా విధించబడుతుంది. క్యాపిటేషన్ రుసుము కానీ వసూలు చేస్తే మొదటిసారిగా ఇరవై ఐదు వేలు, సెకండ్ టైం వచ్చేసి యాభై వేలు జరిమానా అనేది విధించడం జరుగుతుంది. ఇది అధ్యాయం నాలుగులోనే పదమూడో సెక్షన్. అధ్యాయం నాలుగులోని ఇవి కూడా చూసుకోండి, ఈ రిజర్వేషన్స్ కూడా చూసుకోండి. ఈ రిజర్వేషన్ మీద కూడా షార్ట్ చేయడం జరిగింది, గమనించాలి. ఈ ఇరవై ఐదు సీట్లలో ఎంత ఎవరెవరికి ఎన్ని శాతము సీట్లు కేటాయించాలనేది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి, ఆర్టీఐ రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం అనమాట. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం సమాచారం తెలపవలసిన దరఖాస్తునికి ఎన్ని ఎంత కాల వ్యవధిలో పరిష్కరించాలి అని అడిగాడు. ఒక నెల అంటే ఆప్షన్స్లో ఒక నెల, రెండు నెలల, నాలుగు నెలల అలా ఇవ్వడం జరిగింది ఆప్షన్స్లో. యాక్చువల్గా అయితే ముప్పై నుంచి నలభై రోజుల్లోపు సమాచారాన్ని దరఖాస్తు తెలపాల్సిన అవసరం ఉంటుంది. సో ఆప్షన్ బట్టి మనం వెళ్ళాలి. అక్కడ ఆప్షన్స్ వచ్చేసి మంత్స్ వైజ్గా ఇచ్చాడు కాబట్టి ఆన్సర్ ఒక నెల, ముప్పై టు నలభై రోజులు అంటే ఒక నెల కదా. సో అలా దీనికి సంబంధించిన సమాచారం కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, రెండో అధ్యాయంలో సెక్షన్స్ అనమాట ఇవన్నీ. పదకొండో సెక్షన్ ప్రకారం చూడండి, మూడో పార్టీకి ప్రయోజనం ఉంటుంది అన్నట్లయితే ముప్పై నుండి నలభై రోజుల్లోగా దరఖాస్తునికి సమాచారం అందించాలి. సో ముప్పై నుండి నలభై రోజుల్లో దరఖాస్తునికి సమాచారం అందించాలని అడిగారు, చెప్పారు ఇక్కడ చూడండి. ఇది రెండో అధ్యాయంలో అనమాట. ఇదంతా ఈ మ్యాటర్ అంతా రెండో అధ్యాయంలో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. N E P twenty twenty N C F S రెండు వేల ఇరవై రెండు ప్రతిపాదించిన గణిత బోధనల వ్యూహాల గురించి సరైన సమాధానం గుర్తించండి అని అడిగారు. కింద ఆప్షన్స్ ఇలా ఇచ్చాడు. మూర్త అనుభవాల నమూనా, నాలుగు గడుల నమూనా. మూర్త అనుభవాల నమూనా అనుభవం, మౌఖిక భాష, చిత్రాలు, రాత సంకేతాలు. నెక్స్ట్ నాలుగు గడుల నమూనా అంటే మౌఖిక గణితం, నైపుణ్యం బోధన, నైపుణ్యం అభ్యాసం, గణిత క్రీడలు. ఇది టీజీటీ వాళ్ళకి అడిగారు అనమాట.
సో ఈ రెండు కరెక్టే ఫ్రెండ్స్. మూర్త అనుభవాల నమూనా, అనుభవం, మౌఖిక భాష, చిత్రాలు, రాత సంకేతాలు కరెక్టే. నాలుగు గడుల నమూనా అంటే మౌఖిక గణితము, నైపుణ్య బోధన, నైపుణ్య అభ్యాసం, గణిత క్రీడలు, ఈ రెండు కరెక్టే. నెక్స్ట్ చూద్దాం, విద్యాంజలి పథకాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరంటే విద్యా మంత్రిత్వ శాఖ. అది కూడా చెప్పుకున్నాం మనము, పథకాల గురించి చెప్పుకునేటప్పుడు చెప్పుకోవడం జరిగింది, గమనించాలి. నెక్స్ట్ ఆర్ఏఏ ఉద్దేశాలేంటి? రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ అనమాట. ఆర్ఏఏ అంటే దాని ఉద్దేశాలు ఏంటంటే ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకు పిల్లల గణితం, విజ్ఞాన శాస్త్ర సంకేతాల ప్రయోగాలు, ఈ కార్యక్రమాన్ని ఆర్ఎంసీఏ ద్వారా అమలు చేయడం జరిగింది. ఇవన్నీ ఇచ్చేసి కానిది ఏంటి అని అడిగాడంట ఎగ్జామ్లో. సో ఈ మూడు కరెక్టే, దీని గురించి చెప్తాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకు వర్తిస్తుంది ఇది. ఇది అంటే ఆరు నుంచి పద్దెనిమిది అంటే ఒకటి నుంచి పన్నెండు తరగతులకి. సో దీన్ని ఎవరు పథకాన్ని ప్రారంభించారంటే ఏపీజే అబ్దుల్ కలాం. భారతదేశం నైన్త్ జూలై రెండు వేల పదిహేనున ఈ ఆర్ఏఏ అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ ఇది ఎంహెచ్ఆర్డి మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఈ ఆర్ఏఏని అభివృద్ధి చేసింది. సో ఇవన్నీ చూసుకోండి. ఇదిగోండి ఆర్ఏఏ ప్రధాన లక్ష్యాలు, గణితం మరియు సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించడం. ఆ రోజు చెప్పేటప్పుడు కూడా ఇది ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి అని కూడా నేను చెప్పడం జరిగింది, గమనించాలి. పిల్లల సృజనాత్మకతను ఇష్టపడేలా చేయుట, స్వతంత్రంగా ఆలోచనలు పెంపొందించటము. మెయిన్గా ఏంటంటే ఆర్ఏఏ ప్రధాన లక్ష్యం గణితము మరియు సైన్స్ పట్ల పిల్లల్లో ఆసక్తి పెంచడమే దీని మెయిన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, మతము, జాతి, కులము, లింగము, పుట్టిన ప్రదేశాల ఆధారంగా రాజ్యం వివక్ష చూపరాదని నిర్దేశించే భారత రాజ్యాంగ అధికరణ ఏంటంటే పదిహేనవ అధికరణ. నెక్స్ట్ ఎన్సిటిఈ ఉపాధ్యాయ విద్య, ఎన్సిటిఈ దేనికి సంబంధించింది అని అడిగారు, ఉపాధ్యాయ విద్యకు సంబంధించింది. నెక్స్ట్ చూడండి, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు పర్యావరణ శాస్త్ర పాఠ్య ప్రణాళిక తయారీకి ఆధారమైన సిద్ధాంతం ఏదని అడిగారు, సాంఘిక నిర్మాణాత్మక వాదం అనమాట. ఆ రోజు ప్రాక్టీస్ బిట్స్ చెప్పుకునేటప్పుడు కూడా ఇది ఇంపార్టెంట్ అని కూడా అక్కడ మీకు స్ట్రెస్ చేయడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది, చూపిస్తాను చూడండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు తెలిసిన బోధన అభ్యసన విధానానికి ఆధారం ఏంటి, ఏదంటే నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. సో ఆ రోజు ఇది చెప్పడం జరిగింది, షార్ట్లో కూడా పెట్టాను నేను ఇది. నెక్స్ట్ బిట్ చూడండి, రక్తంలో వర్ణంలో భారతీయులై ఉండాలి, అభిరుచుల్లో అభిప్రాయాల్లో నైతికతలో మేధస్సులో ఆంగ్లేయులుగా ఉండే కొత్త వర్గాన్ని ఏర్పరచడం ఇంగ్లీష్ విద్యా లక్ష్యం అని చెప్పింది ఎవరని అడిగారు ఎగ్జామ్లో, ఎవరంటే మెకాలే. ఆ రోజు నేను ఈ లార్డ్ మెకాలే గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఈయన బాగా గుర్తుపెట్టుకోండి, మన భారతదేశాన్ని బాగా అవహేళన చేసే చేసిన వ్యక్తి ఎవరంటే మెకాలే, ఈయన బాగా గుర్తుపెట్టుకోండి అని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. మన సెవెంటీన్త్ మార్నింగ్ సెక్షన్లో వాళ్ళు కూడా లార్డ్ మెకాలే మీద ఒక బిట్ అడిగాడు. ఏమని అడిగాడు అంటే అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని సిద్ధాంతకర్త ఎవరు అని అడిగారు. ఎవరంటే లార్డ్ మెకాలే. అధోముఖ వడపోత సిద్ధాంతం అంటే ఏంటో కూడా నేను చెప్పడం జరిగింది ఆ వీడియోలో. బౌద్ధ విద్యా విధానంలో విద్యార్థి విద్యాభ్యసన ప్రారంభ సమయంలో జరిగే ఉత్సవం ఏంటంటే పప్పజ, ఇది అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన సరైన సమాధానం ఏంటని కింద ఆప్షన్స్ ఇలా ఇచ్చారంట. Nineteen eighty four UNESCO, nineteen ninety seven N C E R T నియమావళి, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించినవి ఈ రెండు ఈ రెండు మాత్రమే ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమాలకి రెండు మాత్రమే చే నియమాలు చేయడం చేపట్టడం జరిగింది. ఏదంటే nineteen eighty four UNESCO, nineteen ninety seven N C E R T అనమాట. దీని గురించి ఇప్పుడు చూద్దాం. చూడండి, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి దాంట్లో ఐదు అధ్యయనాలు వచ్చేసి మూడు ఉంటాయి. అవి ఏంటంటే వృత్తి నియమావళి, నియమావళి పరిశీలన, వివరణాత్మక సూచనలు. గత డిఎస్సిలో వృత్తి నియమావళికి సంబంధించిన బిట్టు కూడా రావడం జరిగింది. ఒకటో అధ్యాయంలో ఏముంటాయి అని అడగడం జరిగింది. సో ఇవి చూసుకోండి ఇవి కూడా. నెక్స్ట్ ఇందాక మనం అడిగిన బిట్టు చూద్దాం. ఇది చూడండి, ఈ నియమావళి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో యునెస్కో వారు చేసిన నియమావళి ప్రతిరూపం పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి జాతీయ విద్యా విధాన సూచనల అనుగుణంగా ఎన్సీఈఆర్టీ ఒక ప్రవర్తన నియమావళిని నిరూపించింది. ఈ నియమావళిపై పలువురు నిపుణులు చేసిన సూచనలు దృష్టిలో ఉంచుకొని నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఎన్సీఈఆర్టీ ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి ప్రకటించింది. సో ఉపా ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన ఏంటంటే nineteen ninety seven N C E R T and nineteen eighty four UNESCO. So దీంట్లో మొత్తం ముప్పై అంశాలు ఉంటాయి, ఆరు రంగాల్లో వివరించడం జరిగింది. ఈ నియమావళికి వచ్చేసి ఒక పీఠిక అనేది ఉండటం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ఒక ఉపాధ్యాయుడు శిక్షణ తీసుకోవాల్సిన రోజుల సంఖ్య అని అడిగారా, గంటలు అడిగారా నాకు నాకు తెలియదండి. గంటలు అయితే సంవత్సరానికి యాభై గంటల శిక్షణ ఇవ్వబడుతుంది. మరి రోజులు అడిగారా, సెక్షన్స్ గంటలు అడిగారా అనేది నాకైతే ఐడియా లేదు. సో ఈ బిట్ అయితే రావడం జరిగిందంట. గంటలు అయితే సంవత్సరానికి యాభై గంటలు ఇస్తారండి. నెక్స్ట్ బాలల హక్కులు సెక్షన్లు ఇచ్చారంట, మ్యాచింగ్లో ఇచ్చారు. బాలల హక్కుల గురించి సెక్షన్ మ్యాచింగ్లో ఇచ్చారు, చూడండి ఒకసారి ఆ సెక్షన్ చూడండి. అండ్ నెక్స్ట్ ఆ కమిషన్లు ఆర్డర్లో పెట్టండి అని ఇచ్చారు. కమిషన్లు ఇచ్చేసి వాటిని ఆర్డర్లో పెట్టమని ఇచ్చారంట. నెక్స్ట్ పౌరశాస్త్రాన్ని రాజనీతి శాస్త్రంగా బోధించాలని చెప్పింది ఎవరంటే ఎన్సీఎఫ్. నెక్స్ట్ జీవ నైపుణ్యాల మీద మ్యాచింగ్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ రోజు నేను జీవ నైపుణ్యాల గురించి డిస్ ప్రాక్టీస్ బిట్ చేసేటప్పుడు డిస్కషన్ చేసుకున్నాం. అండ్ షార్ట్లో కూడా నేను పెట్టడం జరిగింది, ఇది ఇంపార్టెంట్ ఇది చూసుకోండి అని. సో దీని గురించి మాట చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆ రోజు షార్ట్ కూడా పెట్టడం జరిగింది. జీవ నైపుణ్యాలు వచ్చేసి పది ఉంటాయి అనమాట. ఆలోచన నైపుణ్యాలు ఏమేమిటి, సామాజిక నైపుణ్యాలు, సంప్రదింపుల నైపుణ్యాలు. సో ఇవి ఇచ్చేసి మ్యాచింగ్ ఇచ్చేసాడు. ఇది సెవెంటీన్త్ మార్నింగ్ వాళ్ళకి అడగటం జరిగింది. జీవ నైపుణ్యాల మీద మ్యాచింగ్ వచ్చిందండి, గమనించాలి ఒకసారి చూసుకోండి. ఆలోచన నైపుణ్యాల కిందకి ఇవి వస్తాయి, సామాజిక నైపుణ్యాలు ఇవి, సంప్రదింపుల నైపుణ్యాలు. నేను ఆల్రెడీ షార్ట్ చేశాను, ప్రాక్టీస్ బిట్స్ చెప్పేటప్పుడు కూడా చెప్పడం జరిగింది. గత డిఎస్సిలో కూడా ఈ ఏరియా నుంచి బిట్ వచ్చిందండి, చూసుకోండి అని కూడా చెప్పాను. నెక్స్ట్ బిట్ ఏమడిగాడంటే రెండు వేల పది నాటికి హండ్రెడ్ పర్సెంట్ విద్యను సాధించడం ఏ ఏ పథకం యొక్క లక్ష్యం అని అడిగారు. ఏదంటే ఎస్ఎస్సి అనమాట, సర్వశిక్ష అభియాన్. అక్కడ ఆప్షన్లు ఏమి ఇచ్చాడు, ఎస్ఎస్సి అయినా ఎపెప్ప డిపెప్ప అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి ఎస్ఎస్సి. నెక్స్ట్ బడి బయట బాలికలను వారి వయసుకు తగ్గ తరగతులను సంసిద్ధులు చేయడం దేని ఉద్దేశం అని అడిగారు. దేని ఉద్దేశం అంటే కేజీబీవీ ఉద్దేశము. ఒకసారి చూడండి, కేజీబీవీ కేజీబీవీ అంటే కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు అనమాట. ఇది ఐదు తరగతి ఐదవ తరగతి పైబడిన పిల్లలకు, బడి మానేసిన పిల్లల కోసం ఈ పాఠశాలను ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించిన నిధులన్నీ ఎస్ఎస్సి అందించడం జరుగుతుంది. సో విద్యాపరంగా వెనుకబడిన వాళ్ళు నెలకొల్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకో పాయింట్ చూడండి, ఇక్కడ పది సంవత్సరాల వయసు కంటే పది సంవత్సరాల వయసు కంటే ఎక్కువ వయసున్న బాలికలు ఈ పాఠశాల చేరుటకు అర్హులు. ఒకసారి అది కూడా చూసుకోండి. ఈ ప్రతి బాలికకు నిర్వహణ ఖర్చుకు ప్రతి నెల వచ్చేసి ఏడు వందల యాభై ఇవ్వడం జరిగింది. పాకెట్ మనీ యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ గమనించండి, గత డిఎస్సిలో కూడా ఈ కేజీబీ గురించి అడగటం జరిగింది.
నెక్స్ట్ చూడండి, ఇరవై ఒకటో శతాబ్దంలో వచ్చిన పాఠ్య పథక పాఠ్య పథకం లేదా పాఠ్య ప్రణాళిక అనేది ఏంటి ఏది అని అడిగాడు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనమాట. ఇది ఇరవై ఒకటవ శతాబ్దంలో వచ్చింది కదా ఇది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనేది. సో ఆన్సర్ ఇదే అయి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అధోముఖ వడపోత సిద్ధాంతకర్త ఎవరు అని అడిగారు. ఎవరంటే లార్డ్ మెకాలే. అధోముఖ వడపోత సిద్ధాంతం అంటే ఏంది? విద్య అనేది ఫస్ట్ ఉన్నత వర్గాలు నేర్చుకొని ఈ ఉన్నత వర్గాల నుంచి వచ్చేసి మధ్యవర్తులు నేర్చుకుంటారు. ఆ మధ్యవర్తుల నుంచి సామాన్య వర్గాలు నేర్చుకోవడం జరుగుతుంది విద్య. అదే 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 అనమాట అధోముఖ వడపోత సిద్ధాంతం అంటే. నెక్స్ట్ కొన్ని బిట్స్ చూడండి, ఇవి ఆల్రెడీ చెప్పాను, ఆయన ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. విహారాలు పీఠాలు పీఠాలు అనేది ఏ విద్యా విధానంలో చూడొచ్చు అంటే బౌద్ధ విద్యా విధానంలో. ఎస్యూపీడబ్ల్యూ బోధన అభ్యాసం ఎన్ని దశల్లో ఉంటుందంటే మూడు దశల్లో ఉంటుంది. ఇది కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఈ మొత్తం ఈ బిట్స్ అన్నీ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుంచే వచ్చి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం మీకు అన్ని ప్రూఫ్స్ చూపించాను నేను ప్రతిదీ. ఎన్సీఎఫ్ చట్టం రెండు వేల ఐదు ద్వారా ఏ విద్యా విధానం మౌలిక పది మౌలిక సూత్రాలు సూచించిందంటే ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఈ పది మౌలిక సూత్రాలు కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకున్నాను కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఇది పది పది ఇచ్చేసి దీంట్లో కానిది ఏంటి అవునిది ఏంటి అని అడగడానికి అవకాశం ఉంది, చూసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వన్ టు ఫిఫ్త్ క్లాస్ బోధన గంటలు ఎయిట్ హండ్రెడ్, అది one to six to ten అయితే థౌజండ్ హండ్రెడ్స్ అనమాట. జీవితం కోసం ఉత్సాహంగా పనిచేస్తున్నాడంటే అది అంతర్గత ప్రేరణ. ప్రేరణలు రెండు రకాలు ఉంటాయి, అంతర్గత బహిర్గత ప్రేరణలు ఉంటాయి. దాని మీద బిట్ అడగడం జరిగింది. Next academic guidance register register మీద ఒక బిట్ రావడం జరిగింది. సేమ్ ఇదే బిట్ నేను క్వశ్చన్ ఫామ్ చేశాను, అక్కడ క్వశ్చన్ ఫామ్ కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ డౌన్ సిండ్రోమ్ మీద ఒక ప్రశ్న వచ్చింది. పంచాయతీలకు సంబంధించిన సవరణ చట్టాలు వచ్చినాయి డెబ్బై మూడు డెబ్బై నాలుగు. బాల కార్మికుల చట్టం ప్రకారం పిల్లలు పద్నాలుగు సంవత్సరాల లోపు. సో బాల కార్మికుల చట్టం ప్రకారం పిల్లలు అంటే ఎవరంటే పద్నాలుగు సంవత్సరాల లోపు. నెక్స్ట్ ఐటీటీ ఐటీఐఎంలు సమాన స్థాయి గల విశ్వవిద్యాలయాలు ఏంటంటే ఎంఈ ఎంఈఆర్యు మీరు అనమాట. చూడండి బాలల హక్కుల చట్టాలు చూడండి ఇంపార్టెంట్. బాలల హక్కులు ప్రచురించిన లాంగ్వేజెస్ కూడా చూసుకోండి ఒకసారి. Arabic, Chinese, English, French, Russian, Spanish ఇవన్నీ బాల హక్కులకు ప్రచారించిన లాంగ్వేజెస్ అనమాట. నెక్స్ట్ పోకో చట్టం చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.